నమస్తే, welcome to Bharat Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి ప్రసాదం రెసిపీ తీసుకొచ్చేసానండి. అందరికీ మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. శ్రీ మాత్రే నమః. అందరూ సర్వసాధారణంగా పండుగల్లో, పబ్బాల్లో ఇలాంటి పూజలప్పుడు మనం చేసుకునేది ఫస్ట్ గుర్తొచ్చేది అందరికీ pulihora అండి. అది కూడా టెంపుల్ స్టైల్లో pulihora. ఎక్కడైతే గుళ్ళో మనం తింటామో అదే టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంటుందండి. ఇందుకోసం ముందుగా నేనైతే చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని శుభ్రం చేసేసుకుని ఒకసారి కడిగేసిన తర్వాత నేను నానబెట్టేసుకుంటున్నానండి ముందుగా మెత్తబడే వరకు. ఇప్పుడు ఏంటంటే వండి పెట్టుకున్న అన్నం అండి. వండి పెట్టుకున్న అన్నాన్ని మనం ముందుగా పక్కన తీసి పెట్టేసుకుని చల్లార్చుకోవాలన్నమాట. బాగా పొడి పొడిగా ఉంటుందన్నమాట. చల్లార్చుకుంటే వండిన అన్నం వండినట్టుగా వేసుకుంటే ముద్ద ముద్దగా ఉంటుంది కాబట్టి మనం చల్లార్చుకుంటే పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇక్కడ స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకుంటున్నానండి. అందులో నేను ఒక మూడు మూడు నుంచి నాలుగు స్పూన్ల నూనె అనేది వేసుకుంటున్నానండి. రైస్ క్వాంటిటీని బట్టి మీరు నూనె అనేది వేసుకోవాలన్నమాట. ఇందులో ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి. మనం గుళ్ళో ఎలా అయితే తింటామో ఆ టేస్ట్ వస్తుంది. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ అనేది ఆవాలు అనేది వేసుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూన్ వచ్చి పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనము సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ ఒక గుప్పెడు వచ్చేసి వేసిన పప్పులు కూడా వేసేసుకుంటున్నానండి. సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసేసుకుందాం మనము. టెంపుల్ స్టైల్లో చేసుకునే pulihora అయితే ఇంకా మనకు మాటలు చెప్పలేమండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ చూపించినట్టుగా చేసేయండి. జీడిపప్పులు కూడా కొన్ని వేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా నేను ముందు రైస్లో వేసేసుకుంటున్నాను, ఎందుకంటే మెత్తబడవు, అలాగే బాగా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట తింటూ ఉంటే. అలా సపరేట్గా వేసుకున్నారంటే. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని మూడు ఎండుమిర్చి అనేది వేసుకున్నానండి నేను. ఇక్కడ అల్లం ముక్కలండి, సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి వేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట అల్లం ముక్కలు. ఇక్కడ ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. అవి అలా వేస్తేనే బాగుంటాయి, పొడవుగా కట్ చేసుకుని అవి కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి మనము. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు అండి. పసుపు కంపల్సరీ మనకి కావాలి కదా pulihora లో. వేసేసుకున్న తర్వాత పచ్చి వాసన అనేది పోతుంది అనమాట ఆయిల్లో వేసుకోవడం. ఇందాక పప్పులు అనేది నేను అలా రైస్లో వేసేసుకున్నాను కదా, అలా వేసుకు వేసి చూడండి చాలా బాగుంటుంది. చింతపండు రసంలో ఉడికిందంటే మెత్తబడిపోతాయి అనమాట. అందుకోసం ముందు పప్పులు అలా వేసేసుకున్నాను. ఇక్కడ చింతపండు అయితే నేను పి పిసికేసి రసం అంతా తీసి పెట్టుకున్నాను అనమాట. విత్తనాలు అవన్నీ తీసేసి బాగా ఉడికించుకోవాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, ఎందుకంటే అలా వెంటనే మీరు కలిపేసుకోకూడదు అన్నమాట. రైస్లోకి ఇలా వేయగానే బాగా ఉడకాలి. రుచికి సరిపడా అయితే మీరు చూసుకొని ఉప్పు అనేది వేసుకోవాలండి. చింతపండు గుజ్జు అనేది బాగా బబుల్స్ రావాలి, బాగా ఉడకాలండి. ఉడికే కొద్దీ కూడా చిక్కబడిపోతుంది అనమాట. చూడండి, చింతపండు గుజ్జు అనేది బాగా చిక్కబడిపోతుంది. అలాగే ఉడికి ఉడికి అది మసాలా అది చింతపండు పులుపు అనేది పచ్చిమిర్చికి ఎండుమిర్చి కూడా పట్టుకుంటుంది అనమాట. అవి కూడా చాలా బాగుంటాయి pulihora లో తినేటప్పుడు. అలాగే ఇందులో నేను ఇంగువ అనేది వేసుకుంటున్నానండి. ఒక చిటికెడు వేసుకున్నారంటే మంచి స్మెల్ వస్తుంది ఇలా వేసుకోవడం వల్ల. చూడండి ఆయిల్ కూడా పైకి వస్తుంది అనమాట. ఆ చింతపండు గుజ్జు బాగా ఉడికిందంటే ఆయిల్ అనేది బాగా పైకి తేలుతుందండి. అప్పుడు మీకు రెడీ అయినట్టు అనమాట, చింతపండు పులుసు ఉడికిపోయింది అని. ఎక్కువసేపు ఉడికించకపోతే పలచగా ఉండి మీరు రైస్లో కలిపారంటే బాగుండదు. ఇక్కడ ఒక కాస్త అంత అండి, కొంచెమే కొంచెం బెల్లం వేస్తున్నాను అనమాట. అలా వేయడం వల్ల రుచి బ్యాలెన్స్ చేసేస్తుంది పులుపుని. ఇక్కడ కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాము. కరివేపాకు ఇప్పుడు మళ్ళీ కాస్తంత నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి నెయ్యి అయితే, వేసి చూడండి మీరు ఎంత బాగుంటుందో అసలు. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఆ గుజ్జు అంతా కూడా నేను ఉడికిపోయింది కదా, అన్నం అనేది కలిపేసుకుంటున్నాను. మంచిగా కలిపేసుకోవాలండి, చాలా బాగుంటుందండి. ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. చిన్నప్పుడైతే గుళ్ళో ప్రసాదం పెడుతుంటే pulihora అయితే మళ్ళీ మళ్ళీ వెళ్ళేవాళ్ళం అనమాట. ఆ విధంగా ఉంటుందండి. మీరు చెప్పినట్టుగా చేయండి. మంచిగా అన్న రైస్ అంతా కలిసిపోవాలన్నమాట పులుసు అనేది. మళ్ళీ దాంట్లో కరివేపాకు అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోండి, చాలా బాగుంటుందండి. కరివేపాకు మధ్యలో లాస్ట్లో వేసుకున్నా కూడా ఇలా అంతా స్ప్రే అలా అనుకున్న తర్వాత గంటితోటి ఇలా మూత పెట్టేసి కాసేపు వదిలేయండి. ఆ తర్వాత మీరు నైవేద్యంగా పెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఆ విధంగా.
మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందనే అనుకుంటున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.